హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు ఈ వీడియోలో నేను గోంగూర శనగపప్పు కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. గోంగూర అంటే ఇష్టపడే వాళ్ళకి ఈ కర్రీ చాలా బాగా నచ్చుతుంది. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకోవాలి. కొంచెం నీళ్లు పోసుకుని దానిలో ఒక గంట పాటు నానబెట్టిన శనగపప్పుని వేసుకోవాలి. దీనిలోనికి ఒక అరకప్పు వరకు senagapappu తీసుకోవాలి. senagapappu కొంచెం ఉడికిన తర్వాత దీనిలోనికి 2 పెద్ద సైజు గోంగూర కట్టల్ని ఆకుల్ని సపరేట్ చేసుకుని శుభ్రంగా కడుక్కుని దీనిలోనికి వేసుకోవాలి. ఈ gongura curry చేసుకోవడానికి కూడా ఎక్కువ టైం ఏం పట్టదు. senagapappu గోంగూర ఉడికినట్లయితే కర్రీ అయిపోయినట్టే. ఈ గోంగూర ఆకుల్ని మొత్తం వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ gongura senagapappu ఉడికేంత వరకు బాగా ఉడికించుకోవాలి. తర్వాత దీనిలోనికి 3 పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్న ముక్కలను, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలను, కొంచెం చింతపండుని, కొంచెం పసుపుని, రుచికి సరిపడా కారంని యాడ్ చేసుకోవాలి. గోంగూర పుల్లగా ఉండడం వల్ల ఉప్పు కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది, చూసుకుని వేసుకోవాలి. తర్వాత దీన్నంతా బాగా మిక్స్ చేసుకుని senagapappu గోంగూర ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత దీనిలోనికి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత కొంచెం senagapappu, కొంచెం మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పోపుని గోంగూర కర్రీలో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన gongura senagapappu curry రెడీ. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.